మమ్మీ, నాకు నిద్ర రావట్లేదు మమ్మీ.
కళ్ళు మూసుకు పడుకుంటే అదే
మమ్మీ, ఒక పాట పాడు మమ్మీ,
చెప్పిన మాట విను బేబీ.
ప్లీజ్ మమ్మీ,
చూడమ్మా, మమ్మీకి మనసేం బాలేదు, పడుకో.
please mummy.
చెప్పిన మాట వినవా నువ్వు? కళ్ళు మూసుకుని పడుకో. పాట లేదు గీట లేదు, తంతా నేను.
సీత, సీత,
వస్తున్నానండి, పడుకో. ఏంటండి
రివాల్వర్ లో ఆరు బుల్లెట్స్ లోడ్ చేశాను, ఐదే ఉన్నాయేంటి? ఒక బుల్లెట్ ఎలా మిస్ అయింది?
మిస్ అయిందా? అది సరిగ్గా చూడండి, అందులోనే ఉండాలి.
అరే చూశాను, లేందే. ఏమైంది?
మమ్మీ
ఏమండి, బేబీ పిలుస్తుంది, ఇప్పుడే వస్తాను. అమ్మా రామ్మా, పాట పడతాను రా.
వద్దు పో,
ఏమ్మా నా మీద కోపమా?
నువ్వే కోపడ్డావుగా.
లేదమ్మా, నా కోపం పోయింది, రా పడుకో పడుకో.
తగిలే సమయంలో నేనున్నానంటూ వస్తాడు. వచ్చిన వాడే దేవుడా, బాధలు ఇచ్చిన వాడే దేవుడా, ఉన్నాడమ్మా దేవుడు. వాడు ఉన్నది వాడే ఎరగడు. మనిషే గుర్తు చేయాలి, తన ఉనికికి రుజువు చూపాలి. ఉన్నాడమ్మా దేవుడు. ఉన్నది లేదని లేనిది ఉందని లీలలెన్నో చేస్తాడు. ఉన్నదాకా ఈ ఉన్నది నీదని మాయ తెరను వేస్తాడు. ఉన్నది లేదని లేనిది ఉందని లీలలెన్నో చేస్తాడు. ఉన్నదాకా ఈ ఉన్నది నీదని మాయ తెరను వేస్తాడు. నిజాలు కొన్ని ఎవరికి తెలియక నీతోనే కాల్ చేస్తాడు. నిజాలు కొన్ని ఎవరికి తెలియక నీతోనే కాల్ చేస్తాడు. కాల్చేవాడే దేవుడా, నిజం తేల్చేవాడే దేవుడా, ఉన్నాడమ్మా దేవుడు. వాడు ఉన్నది వాడే ఎరగడు. మనిషే గుర్తు చేయాలి, తన ఉనికికి రుజువు చూపాలి. ఉన్నాడమ్మా దేవుడు. లా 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 లా.
ఏమిటి సార్, ఆఫ్టర్ ఆల్ ఒక బుల్లెట్ కోసం అంత కంగారు పడిపోతారేంటి?
లేదు గోపి, ఇది మామూలు విషయం కాదు. నేను లైసెన్స్ తీసుకున్న దగ్గర నుంచి ఎప్పుడు ఇలా మిస్ కాలేదు. అపాయకరమైంది కాబట్టి మనం చాలా బాధ్యత తీసుకోవాలి.
అవుననుకోండి, కానీ ఐదు బుల్లెట్స్ లోడ్ చేసి ఉండొచ్చుగా, ఆరు అని ఎలా చెప్పగలరు?
మనం ఆరన్న జ్ఞాపకం
నాకు ఐదని బాగా జ్ఞాపకం అండి. నాదో చిన్న ఐడియా సార్, ఇటువంటి ప్రమాదకరమైన వస్తువుని ఇంట్లో ఉంచుకోకుండా బయటపడేస్తే పోద్దిగా.
బయటపడడానికి తీసుకొచ్చింది.
కానీ ఒకటండి, లోడ్ చేసిన రివాల్వర్ని లాక్ చేసి లోపల పెట్టకుండా బయట పెడితే పొరపాటున పాపదాన్ని చూసి దీపావళి తుపాకనుకుని పప్పని పేల్చిందనుకోండి, ఏమైపోద్ది?
ఎస్ ఎస్
ఎస్ ఎస్ ఇలా ఇచ్చేయండి.
బీరువాలో పెట్టి నేను లాక్ చేస్తాను.
ఎస్ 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 అమ్మయ్యా.
రంగా, నీకు దీనిలో శబ్దం వినిపిస్తుంది, అది దేని శబ్దం నువ్వు చెప్పాలి. ఓకే? ఆ శబ్దం దేందో చెప్పగలవా రంగా?
తెలీదు.
ఆలోచించు, బాగా ఆలోచించి చెప్పు చూద్దాం.
తెలీదు.
హలో,
నేనే మాడుతున్నాను. నా కబ్బోర్డ్లో టేప్ నెంబర్ త్రీ ఉంది, దాన్ని తీసురా.
అలాగేనండి, తెస్తాను.
వీడికి ప్లేన్ చప్పుడేదో ట్రైన్ చప్పుడేదో తెలియడం లేదు. ఆ టేపులో ఉన్న చప్పుడు మాత్రం తెలిసేరుస్తుందా? You are wasting my time sir.
Shut up Gopi. Ranga, కొద్ది రోజుల క్రితం నిన్నెవరో రివాల్వర్తో కాల్చి చంపాలని ప్రయత్నం చేశారు కదా, జాగ్రత్తగా ఆలోచించేది ఎవరు చెప్పగలవా?
తెలీదు.
రంగా, తొందర ఏం లేదు, నిదానంగా ఆలోచించి గుర్తు చేసుకో. నిన్ను షూట్ చేసింది ఎవరు? What Ranga, నిన్ను షూట్ చేసింది ఈవిడే?
ఆమె వచ్చిందని చెప్పాను.
ఓహో my God.
Sir, వీడు వరుస చూస్తే మీరే షూట్ చేసినట్టు చెప్పినా చెప్తాడు.
నోరు మూసుకోవాయ్. Thank you. Ranga, నేనెవరిని?
Doctor.
Doctor. Good. వాడు?
గోపి. గోపి.
ఎవడరా నువ్వు? రైల్వే ప్లాట్ఫామ్ మీద కాపీ కాపీ అని పిలిచినట్టు నన్ను గోపి గోపి అని పిలుస్తున్నావు. నా పేరు Gopinath.
Hello madam.
Hello inspector.
Hello, how is my patient?
Well, he's very much improving easy. Ranga, ఆవిడెవరు?
ఇది
ఇది కాదు, వీరు అనాలి.
గోపే, నువ్వు ఊరుకోవాయ్.
అది కాదు సార్, జ్ఞాపక శక్తి ఎలాగో వస్తుంది కదా, ఆ వచ్చేదేదో మర్యాదతో కలిసి వస్తే మరీ బాగుంటుందని.
బుల్లెట్ శబ్దం.
బాగా ఆలోచించి చెప్పు. నేను షూట్ చేసింది ఎవరు? నేను షూట్ చేసింది ఎవరు?
ఒక ఆడ మనిషి.
ఎవరు? ఎవరు ఆడ?
తెలీదు.
Ranga, you don't worry. See inspector, అతనికే అతను గుర్తు తెచ్చుకునేవారు మనకు కాస్త ఓపిక పట్టాలి. ఫైన్ ఫైన్ రంగా, లే లే.